కిలోమీటర్ల దూరం వెళ్ళాను. ఎందుకంటే పాస్టర్ గారిని కలుసుకోవడానికి. ఎక్కడికి? పాస్టర్ గారిని కలుసుకోవడానికి. నేను అప్పుడు అనుకున్నాను, ఈ మాటలన్నీ కూడా ఏదో యేసుక్రీస్తుకు సంబంధించిన మాటల్లాగానే ఉన్నాయే, ఈ మాటలు నేను ఎప్పుడు వినలేదే. ఒకవేళ యేసు ప్రభువా నన్ను బతికించమని అడిగాను, ఒకవేళ ఆయన వచ్చాడా, ఒక్కసారి పిలిస్తే వస్తాడా అనేటటువంటి అనుమానం కూడా నాలోకి వచ్చేసింది. ఇన్ని సంవత్సరాల నుంచి పూజలు చేసినా, దండం పెట్టినా, ఎంత బతిమాలినా, రంగులు పూసుకున్నా రానటువంటి వాళ్ళు ఒక్కసారి పిలిస్తే ఈయన వచ్చాడా అనే అనుమానం కూడా నా మనసులో ఉంది. అయినప్పటికీ కూడా ఆ పేపర్ తీసుకొని జేబులో పెట్టుకొని 8 కిలోమీటర్ల సైకిల్ ఎక్కేసి చర్చి దగ్గరికి వెళ్ళాను. పాస్టర్ గారు కింద ఉంటాడు, మందిరం పైన ఉంటుంది. మందిరం పైకి ఎక్కేటప్పుడు పాస్టర్ గారు నన్ను చూసి భయపడిపోతున్నాడు. నేను అన్నాను, ఏ నేను కొట్టలేమయ్యా అన్నాను. నేనేం కొడతానికి రాలేదు, నేను ఇదిగో నా జేబులో ఒకటి ఉందో చూడరని చెప్పేసి కాగితం ఇచ్చాను. ఆ పాస్టర్ గారు కూడా తెలుసు నేను ఒక గాలోనని, ఆ పాస్టర్ గారు కూడా తెలుసు నేను ఒక అల్లరానని, నేను రౌడీనని, అనేకమైనటువంటి కేసుల్లో ఉన్నానని, అనేక సార్లు నన్ను రోడ్డు మీద పట్టుకొని పోలీసులు లాక్కు వెళ్ళినటువంటి సందర్భాలు కూడా 2-3 ఉన్నాయి. ఆ ఊర్లో నా గురించి ఎవరిని అడిగినా సరే వీడు మంచోడు అని చెప్పే వాళ్ళు ఎవరు లేరు. ఇలాంటి సాక్ష్యం కలిగిన వ్యక్తిని పాస్టర్ గారి దగ్గరికి వెళ్తుంటే ఆయన కంగారు పడ్డాడు. ఆయన పేపర్ ఇవ్వగానే వెంటనే యెషయా గ్రంథాన్ని తెరిచి ఇదిగో చదువు అన్నాడు. ఆ బైబిల్లో ఎలా రాయబడిందో నేను తీసుకొచ్చిన పేపర్లో కూడా అలాగే ఉంది. అప్పుడు నేను అనుకున్నాను, యేసు ప్రభు వారు అంత గొప్ప దేవుడా, ఒక్కసారి పిలిస్తే వస్తాడా? ఆయనతో నాకు ఎప్పుడు పరిచయం లేదే, ఆయన మందిరానికి ఆయన దేవాలయానికి ఎన్నడెళ్ళలేదే, ఆయనకి ఏ రోజున పూజ చేయలేదే, ఆయనకి ఏ రోజున కానుక ఇవ్వలేదే, ఆయనకి ఏ రోజున కూడా నా మొక్కుబడులు చెల్లించలేదే, ఆయన గురించి నాకు తెలియదే. యేసు ప్రభు నువ్వు దేవుడు విన్నట్టే కదా, దేవుడు అయితే నన్ను రక్షించమని ఒక్కసారి పిలిస్తే వస్తాడా? అంతటి గొప్ప దేవుడా అనే ఆలోచన నా మనసులోకి వచ్చింది. నిజం చెప్తున్నానండి, నేను ఆరాధిస్తున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు ఆపదలలో మనం ఉంటే ఒక్క పిలుపుతోనే దిగి వచ్చే దేవుడు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. దారి ప్రక్కన కూర్చున్న వారు పిలవగానే నిలిచి వారిని రమ్మని పిలిచి నేను మీకేం చేయాలని చేసినటువంటి దేవుడు. నేను భయంకరమైనటువంటి పాపంలో, భయంకరమైనటువంటి వ్యసనగానై, భయంకరమైనటువంటి తిరుగుబోతుగా జీవిస్తున్నటువంటి నేను పిలిస్తే నా పిలుపుకు దిగి వచ్చాడు యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రోజు నుండి నా జీవితంలో పెనుమార్పు మొదలైపోయింది. ఇక నేను తాగడానికి వెళ్ళలేకపోతున్నాను, స్నేహితుల దగ్గరికి వెళ్ళలేక ఇంట్లోనే కూర్చున్నాను. యేసయ్య వచ్చినటువంటి ఆ దర్శనాన్ని, ఆయన నా దగ్గరికి రావడం, ఆ దృశ్యాలన్నింటిని కూడా నా మనసులో తలంచుకుంటూ ఉన్న సమయంలో మెల్లగా దేవుడు పాటలు రాసేటటువంటి కృపనిచ్చాడు. నిజం చెప్తున్నాను, మీరు నమ్మండి, బైబుల్ పట్టుకోక ముందే పాటలు రాసినటువంటి ఏకైక వ్యక్తి ప్రపంచంలో ఎవడైనా ఉన్నాడంటే ఈ శుభాకర్ రావు తప్ప ప్రపంచంలో ఎవడు లేడు. యేసయ్య మందిరానికి వెళ్లకుండా పాటలు రాసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నేను తప్ప ఎవడు లేడు. యేసును గురించి తెలుసుకోకుండా, ప్రార్థన చేయకుండా, ఆ బాప్తిసం పొందకుండా, ఆయనను గూర్చి, ఆయన చేసిన కార్యాలను గూర్చి నా మనసులో వచ్చినటువంటి ఆ భావాలన్నింటిని కూడా పాటలుగా రాసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నేనే, నేనే. చర్చికి వెళ్ళక ముందే పాటలు రాయడం మొదలు పెట్టాను. ఇంచుమించుగా నాకు జ్ఞాపకం ఉండి ఒక 400 పైగా పాటలు రాసి ఉంటాను. ఎన్ని పాటలండి? 400 పైగా రాశాను. 400 పైగా రాసినటువంటి పాటలు ఇంచుమించుగా ఒక 18 ఆల్బమ్స్ 2000 సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఒక్కొక్క ఆల్బమ్ వస్తా ఉండేది. ప్రభుదేవ్ ఆడియోస్ కానీ, కృపా మినిస్ట్రీస్, కృపామయుడు మినిస్ట్రీస్, ఎవరికది, Krupajyothi audios, Anusha audios, Prabhudev audios, ఇలాగ వీరందరికీ కూడా నేను రాసినటువంటి పాటలు ఇస్తూ ఆ పాటలన్నీ కూడా స్వరకల్పన చేయడానికి దేవుడు కృపనిచ్చాడు. దాంతోపాటు నాకు ఒక మంచి స్నేహితుని ఇచ్చాడు. హనుమాన్ జంక్షన్కి వచ్చినప్పుడు ఆయన పేరు జేకే క్రిస్టఫర్ గారు. నేను హనుమాన్ జంక్షన్ వచ్చిన ప్రాంతంలోనే ప్రారంభంలోనే 1999 చివరిలో నేను హనుమాన్ జంక్షన్కి వచ్చాను. అప్పుడే ఆయన నాకు పరిచయం అయ్యాడు. ఆయనతో పాటు పాటలు పాడుకుంటూ, ఆ పాటలు రాసుకుంటూ పాటల పరిచర్యలో ముందుకు సాగడానికి దేవుడు కృప చూపించాడు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. నేను రాసినటువంటి పాటలు నేను మీ దగ్గరకు రాకముందే ఆ పాటలన్నీ కూడా మీ దగ్గరకు వచ్చి ఉంటాయి. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతు యేసయ్యా. తల్లి ప్రేమ కన్నా తండ్రి ప్రేమ కన్నా ఉన్నతమైనది యేసుని ప్రేమ, యేసుని ప్రేమ. బంగారు తండ్రి నా యేసయ్యా, ఒక దివ్యమైన సంగతితో స్తుతియింతు నీ నామము, ధ్యానింతు నీ వాక్యము సదాకాలము. శీతాకాలంలో క్రిస్మస్ కాంతులతో. ఇంకా చాలా పాటలు, ఇంకా చాలా పాటలు. దేశమా భారతదేశ జనమా, కృపా సత్య సంపూర్ణుడ కృపామయుడా కృప చూపు, అబ్రహాము ఇస్సాకు యాకోబునకు దేవుడవు మంచి దేవుడు నా యేసయ్య, చింతలన్నీ బాపుమయ్య. ఇంకా చాలా పాటలు ఉన్నాయి. తంబురతో నాట్యముతో స్తుతించెదను. ఆరాధ్య దైవం నీవే. నేను కూడా ఈ 2-3 సంవత్సరాలుగా ఈ ఆల్బమ్స్ అన్ని కూడా వ్యాపారాలు ఇంకా పాటలు చేసినా కొనేవాళ్ళు లేరు. ఒకప్పుడు ఆ ఆల్బమ్ ఆడియో వ్యాపారం బాగుండేది, ఇప్పుడు ఎవరు కొనట్లేదు. ఇప్పుడు ఒక పాట చేయడం, రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ 2-3 సంవత్సరాల నుండి పాటలు రాసి చాలా పక్కన ఉన్నాయని చెప్పేసి కొద్ది పాటలు రాసుకుంటూ ఒక్కొక్క పాట మెల్లగా క్రిస్టఫర్ గారి దగ్గరికి వెళ్ళి మ్యూజిక్ చేయించి చక్కగా పాడడానికి దేవుడు కృప చూపించాడు. ఆ పాటల పుస్తకంలో నుండి ఒక పాట.